ఈరోజు నెల్లూరు జిల్లా మనుబోలు మండలానికి సంబంధించినటువంటి అక్కంపేట గ్రామంలో నారపరెడ్డి సీతారామరెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలకి సంబంధించి జరిగిన తీరు ఈరోజు నిజంగా ఒక ఈ ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థలో ఇది ఒక చీకటి రోజుగా చెప్పాలి. ఏదైతే ఒక పాఠశాల తెలుగుదేశం ప్రభుత్వంలో మూతబడి రేషనలైజేషన్తో మూతబడి 5వ తరగతి వరకు తగ్గించినటువంటి పాఠశాలని హైకోర్టుకు వెళ్లి స్టే తెచ్చి అంచెలంచెలుగా గత ప్రభుత్వంలో దీన్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చేసి 1,70,00,000 అంచనా వ్యయంతో ఒక మంచి అధునాతనమైనటువంటి పాఠశాలను కట్టి పిల్లలకి మంచి వాతావరణం 3 ఎకరాల కాంపౌండ్ వాళ్ళు కట్టి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా పిల్లలకి రవాణా వసతి కోసం బస్సు ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా చేస్తుంటే ఈరోజు విద్యా కమిటీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలో 2009లో విద్యా హక్కు ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టంలో ఈ యొక్క తల్లిదండ్రులను కూడా పాఠశాల విద్యలో భాగస్వాములుగా చేస్తే జవాబుదారితనం పెరిగి విద్యా వ్యవస్థ బాగుపడుతుందనే ఉద్దేశంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు విద్యా హక్కు చట్టాన్ని తీసుకొచ్చింది. ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. నిన్న DO గారి దగ్గరికి వెళ్ళాం, స్పష్టంగా చెప్పాం, రాజకీయ నాయకుల జోక్యం ఉండకూడదు, తల్లిదండ్రులు మాత్రమే వెళ్లి ఎన్నికలు చేసేటటువంటి వాతావరణం కల్పించమని చెప్పినా కూడా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో ఉండేటటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈ పాఠశాలకు సంబంధించి విద్యా ఎన్నికల్ని ఆపించడం జరిగింది. ఉదయం నుంచి ఏదో ఒక విధంగా ఈ పాఠశాల ఎన్నికలను ఆపాలని లాస్ట్కి టీచర్ని భయపెట్టి ఎలక్షన్ ఆపేటటువంటి పరిస్థితి. ఈరోజు తరగతికి ముగ్గురు లెక్కన స్వచ్ఛందంగా తల్లిదండ్రులు ఎన్నుకున్నారు. కమిటీ మెంబర్లు ఎలక్షన్ అయిపోయింది. 24 మంది చైర్మన్ వెనక్కి, ఉప చైర్మన్ వెనక్కి సిద్ధంగా ఉంటే 5 నిమిషాలు ఎలక్షన్ పెడతాం, 5 నిమిషాలు ఎలక్షన్స్ పెడతాం అని చెప్పి సాయంత్రం 5 గంటల తర్వాత ఎలక్షన్ వాయిదా వేసేటటువంటి పరిస్థితి. ఏదైతే విద్యలో రాజకీయాలు ఉండకూడదు, విద్యలు అంటే బడులు అంటే సరస్వతి నిలయాలని స్పష్టంగా తెలిసినప్పటికీ కూడా ఈరోజు ఇక్కడ జరిగినటువంటి తీరు ఈ రాష్ట్రం మొత్తం చూస్తుంది. ఖచ్చితంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అధికారం శాశ్వతం కాదు, మీకు ఉండేటటువంటి వాళ్ళు మంచి పనులు చేస్తున్నారా చెడు పనులు చేస్తున్నారా, చెడును సహకరిస్తే గత ప్రభుత్వంలో ఏదైతే మీకు ఫలితాలు వచ్చాయో తిరిగి అవే పునరావృతం అవుతాయి. పార్టీలు ముఖ్యం కాదు, వ్యవస్థ ముఖ్యం. ఈ రోజు ఏదో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినంత మాత్రం జీవోలు చట్టాలు మారవు కదా. ఇటువంటి పాఠశాలకు సంబంధించి ఇంతమంది తల్లిదండ్రులు బిడ్డలు 200 మంది బిడ్డల భవిష్యత్తుని ఈరోజు మీరు పణంగా పెట్టారు. ఎందుకంటే విద్యా కమిటీ ఎలక్షన్స్ జరగందే ఆ పాఠశాలకు సంబంధించినటువంటి నిధులు ఖర్చు పెట్టుకునేటటువంటి సదుపాయం ఉండదు, లేదా ఆ పాఠశాల తల్లిదండ్రులు ఏదైనా వసతుల కోసం అర్జీలు పెట్టుకునేటువంటి దేనికి కూడా పాఠశాల రిజర్వేషన్ చేయకుండా ఉద్దేశపూర్వకంగా ఈ పాఠశాల మూత వేయించాలనేటువంటి కుట్ర పన్నినటువంటి తెలుగుదేశం నాయకులకి నేను చెప్తున్నా, ఒక దాతగా దాదాపు ఈ పాఠశాల కోటి రూపాయల పైన ఖర్చు పెట్టున్నాం. ఖచ్చితంగా ఈరోజు బిడ్డలకి ఎటువంటి అన్యాయం జరగకుండా చూసుకుంటాం. కానీ రాజకీయాల్లో ఇది మంచి పద్ధతి కాదు అని చెప్తున్నా.